వి నైన్ న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా అక్కయ్యపాలెంలో శిరిడి సాయిబాబా మందిరంలో పంచామృత అభిషేకములు జరిగాయి. తెల్లవారుజాము నుండే క్యూ లైన్లో పెద్ద ఎత్తున పాల్గొని షిరిడి సాయినాథుని దర్శించుకున్నారు భక్తులు.
అయ్యా కుమార్ నామధేయస్య సాకుటుంబానాం. అయ్యా లైన్ ఆపేస్తా వచ్చేయాలా పైడిపాల గోత్రస్య దేవుడు దేవుడు రాణి నామధేయస్య ఏ సాకుటుంబానాం క్షేమగా ప్రసాదిందా డాడీ సాకుటుంబానాం పేర్లో చిరంజీవిగా మమ్మీ ఇదో కాయగొట్టు నీళ్ళు సాకుటుంబ క్షేమస్థైర్యాభివృద్ధ్యర్థం శ్రీనివాస్ నామధేయ శ్రీదేవి నాగుల గోత్రాద్వస్య అప్పలరాజు నామధేయస్య దేవాని శరణ్యేషు సింధుజ నామ
నమో నమః శ్రీ సాయి నమో నమః జయ జయ సాయి నమో.
బాబా సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
జై సాయినాథ ప్రభు. నేను పిఎల్ఎస్ఎన్ ప్రసాద్, ప్రెసిడెంట్, అక్కయ్యపాలెం షిర్డీ సాయిబాబా సేవా సంఘం. మరి గత పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కూడాను స్వామివారిది గురు పౌర్ణమి ఉత్సవాలు యథావిధిగా జరుగుతుంటాయి. మరి తెల్ల ముందు రోజు పౌర్ణమి ముందు రోజునేమో గిరి నగర సంకీర్తన చేస్తాము, బాబా గారు ఊరేగింపు జరుగుతుంది. ఈరోజు గురు పౌర్ణమి రోజు ఉదయం ఐదున్నర నుంచి కూడా పాలాభిషేకం అవుతుంది. ఆరతి కార్యక్రమం తర్వాత పాలాభిషేకం పన్నెండు గంటల వరకు కూడా పాలాభిషేకం అయిన తర్వాత హారతి జరిగి మళ్ళీ సాయంకాలం ఐదున్నరకి బాబా గారి హారతి కార్యక్రమం అయిన తర్వాత స్వామిగారికి అన్నాభిషేకం జరుగుతుంది. ఈ అన్న స్వామిగారికి ఏదైతే అన్నాభిషేకం చేస్తామో అదే అన్నాన్ని ప్రసాద వితరణ భక్తులందరికీ కూడా అందించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి వేల సంఖ్యలో భక్తులందరూ ఇచ్చేస్తుంటారు. అందరికీ బాబా ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాను.
శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. గురు పౌర్ణమి మహోత్సవాల సందర్భముగా మన అక్కయ్యపాలెం మెయిన్ రోడ్లో ఉన్న బాబాగారి సన్నిధానంలో నేటికి ఇరవై ఎనిమిది ముప్పై సంవత్సరాల నుంచి కూడా భక్తిపూర్వకంగా ముందు రోజు ఎలాగైతే సింహగిరి నుంచి కూడా ప్రదక్షిణలు చేస్తారు. అదే రోజున మన బాబా సన్నిధానం నుంచి పల్లకీ సేవ చాలా అద్భుతంగా జరపబడుతుంది. గురు పౌర్ణమి రోజు ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషములకు హారతి కార్యక్రమం. తదుపరి ఆలయ ప్రెసిడెంట్ గారు లక్ష్మీ సత్యనారాయణ ప్రసాద్ గారు, యావత్ కమిటీ సభ్యులు అందరూ కూడా స్వామివారికి మొట్టమొదటి పంచామృత అభిషేకాలు జరిపించి తదుపరి సమస్త భక్త జనకోటి స్వహస్తాలతో అభిషేకాలు పన్నెండు గంటల వరకు కూడా జరపబడతాయి. పన్నెండు గంటలకు హారతి కార్యక్రమం, మళ్ళీ ప్రసాద వితరణ. సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషములకు మహోన్నతమైన అన్నాభిషేకం, రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషం సేజహారతి, తదుపరి యావన్ మందికి భక్తులకి కూడా ప్రసాద వితరణ. ఎన్ని మాటలు చెప్పినా ఎన్ని యాగాలు చేసినా తొంభై మూడులో నిర్మాణం చేసినటువంటి భగవంతుడు ఈ గురు మహారాజ్ బాబా గారు యొక్క ఈ ఆలయం చాలా ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి. ఏ మానవుడు ఏ కోరికతో వచ్చి సాయి పాదాన్ని పట్టుకొని స్వామి సేవలో ఎవరైతే చక్కగా ఉంటారో వాళ్ళ యొక్క బాధలన్నీ కూడా పోయి వాళ్ళందరూ కూడా సంపూర్ణమైన ఉన్నత స్థానంలో స్వామి దివ్య ఆశీస్సులతో ఎల్లప్పుడూ కూడా సంపూర్ణ తేజస్తో ఉంటావా. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.